Hi friends, welcome to Vinay Agri YouTube channel. ఈరోజు మనము ప్రధానంగా ఈ వర్షాకాలంలో వరి పంటలు, ప్రధానంగా వరి పంటలో ఎరువులను మరియు పురుగు మందులను అలాగే కలుపు మందులను వాడటం జరుగుతుంది. అవి వాడటంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఈరోజు వివరించడం జరుగుతుంది. మొదటగా మనం చూసుకున్నట్లయితే కలుపు మందులు. చాలా వరకు వర్షాకాలంలో కలుపు మందులు ప్రీ ఎమర్జెన్సీ గాను పోస్ట్ ఎమర్జెన్సీ గాను వాడడం జరుగుతుంది. ముఖ్యంగా మన వరిలో చూసుకున్నట్లయితే కలుపు మందులు మూడు రకాలుగా ఉంటాయి. కలుపు కలుపు సారీ కలుపులు వచ్చేసి మూడు రకాలుగా ఉంటుంది. ఒకటి వచ్చేసి గడ్డి జాతి, గడ్డి జాతిలో ఉంటుంది. రెండోది వచ్చేసి వెడల్పాకు జాతి, మూడోది వచ్చేసి తుంగ జాతి. ప్రధానంగా ఈ మూడు రకాల కలుపులను మనము వరి పొలాల్లో గమనించడం జరుగుతుంది. ఈ కలుపు నివారణకు కనుక చూసుకున్నట్లయితే మనము మొదటగా ప్రీ ఎమర్జెన్సీ అంటే కలుపు అనేది మొలకెత్తక ముందు వాడేదాన్ని ప్రీ ఎమర్జెన్సీ ప్రీ ఎమర్జెన్సీ అని అంటారు. మనము వరి పొలంలో కనుక చూసుకున్నట్లయితే నాటు వేసిన మూడు నుంచి ఐదు రోజుల్లోపు కలుపు మందులను మొలకెత్తకుండా చల్లుకోవాల్సి వస్తుంది. దానికి మనకు ఉదాహరణ చూసుకున్నట్లయితే ప్రిట్లాక్లోర్, బ్యూటాక్లోరు, అన్లోపాస్ అనే మందులు దొరకడం జరుగుతుంది. కొన్ని పరిస్థితుల్లో ఈ వర్షాకాలంలో చాలా మంది అది చల్లుకున్నప్పటికీ అధిక వర్షాల ద్వారా అది వాటర్ వెళ్ళిపోవడం ద్వారా కానీ ఆ మందు పనితనం తగ్గిపోయి కలుపు అనేది విపరీతంగా రావడం జరుగుతుంది. కాబట్టి మనము పోస్ట్ ఎమర్జెన్సీ అంటే నాటు వేసిన పదిహేను రోజుల తర్వాత మనము పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్ని పిచికారీ చేసుకోవాల్సి ఉంటుంది. ఇందులో ముఖ్యంగా రైతు సోదరులు గమనించాల్సింది ఏంటంటే ఈ పోస్ట్ ఎమర్జెన్సీ హెర్బిసైడ్లు ఎంచుకునేటప్పుడు ప్రధానంగా రైతులు గమనించాల్సింది మన పొలంలో ఎటువంటి కలుపు ఉన్నది, తుంగజాతి ఉన్నదా, తుంగజాతి ఉంటే ఆ దాంట్లో ఏవేవి ఎక్కువ ఉన్నాయి, వెడల్పాకు జాతి ఉన్నదా, దాంట్లో ఏది ఉంది మన దాంట్లో ప్రధానంగా సమస్య, గడ్డి జాతి ఉందా ఏదైనా. ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ ఇది వచ్చేసి ఒలిపిడి ఒలిపిడి ఇప్పుడు దీనికి సంబంధించి అంటే ఎగ్జాంపుల్ ఒలిపిడి అనేది ప్రధాన సమస్య ఉంటుంది.
ఒలిపిడి
ఈ ఒలిపిడి గడ్డికి మనకు జ ప్రధానంగా సైహలోప్యా బ్యూటైల్ అనే ఒక కెమికల్ చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి మనం అట్లాంటి కెమికల్ని ఇట్లాంటి గడ్డి ఉన్నప్పుడు ఎంచుకుంటే మంచిది. అదేవిధంగా బొంత, దీన్నే దొంగవరి అని పిలవడం కూడా జరుగుతుంది.
అంత
దీనికి వచ్చేసి బిస్పైరిబాక్ సోడియం అనే కలుపు మందు బాగా పనిచేస్తుంది.
చూడ్డానికి వరిలాగానే ఉంటుంది.
ఇది ఏంటంటే చూడడానికి వరిలో వరిలోనే కలిసి ఉండి వరిగా వరిలాగానే కనిపిస్తుంది కాబట్టి దీన్ని దొంగ వరి అని పిలవడం జరుగుతుంది. అదేవిధంగా తెల్లబొద్దు, ఇది తెల్లబొద్దు అంటే ఇది ఒక రకమైన తుంగ జాతికి సంబంధించింది.
తుంగ
దీనికి పైరజోసల్ఫ్యూరాన్ ఈథైల్ అది కానీ మీథైల్ కానీ కొన్ని కెమికల్స్ దానికి సంబంధించినవి బాగా పనిచేయడం జరుగుతుంది. కాబట్టి మన చేనులో కలుపు ఏది ఉంటే దాన్ని బట్టి ప్రధానంగా ఫస్ట్ కలుపును గుర్తించి దాని ద్వారా మనం మంచి కలుపు మందును ఎన్నుకోవడం ద్వారా మనము మంచి ఫలితాలు సాధించవచ్చు.
ఖర్చు
అదేవిధంగా ఖర్చు కూడా తగ్గుతుంది. పుండు ఏదో మనం గమనిస్తే దానికి సరి అయిన మందును పెట్టడం అనేది ఒక సామెతగా ఉంది, అది ఇక్కడ వర్తిస్తుంది.
అదేవిధంగా మనము కలుపు మందులను పిచికారీ చేసుకునేటప్పుడు పొలంలో నీరు అసలే లేకుండా నీరు మొత్తం పూర్తిగా తీసివేయాలి. ఎందుకు అంటే ఎక్కడైనా అప్పుడప్పుడే మొలకెత్తున్న కలుపు కనుక ఉన్నట్లయితే ఆ నీటికి కింద మునిగిపోవడం ద్వారా ఆ మందు దాని మీద పడక పనిచేయకపోయే అవకాశం ఉంది. కాబట్టి పూర్తిగా నీరు తీసివేసి ఈ దీనికి సంబంధించిన కలుపు మందులను పిచికారీ చేసుకోవాలి. ఈ వర్షాకాలంలో ప్రధానంగా ఇంకో సమస్య ఏంటంటే మనకు వర్షం ఎప్పుడు పడుతుందో తెలియదు. కాబట్టి మనకు వాతావరణం అనుకూలించినప్పుడు మార్నింగ్ టైంలో చూసుకొని స్ప్రే చేసుకొని మనకొక ఆరు గంటల వరకు వర్షం విరామం ఉండేటట్టు చూసుకొని స్ప్రే చేసుకుంటే ఆ కలుపు మందు అనేది అద్భుతంగా పనిచేయడానికి ఉపయోగపడుతుంది. జనరల్గా ఏ మందు అయినా తీసుకున్నా కానీ అది మందు స్ప్రే చేసిన తర్వాత ఆరు గంటల వరకు వర్షం పడకూడదు. అప్పుడే ఆ మందు అనేది దాని పనితనం అనేది చూపిస్తుంది. అదేవిధంగా ఈ వరిలో వచ్చేసరికి మనము పూర్తిగా నీరు తీసివేసి మనము మంచిగా స్ప్రే చేసుకున్నప్పుడు కలుపు మందులను ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల లోపు మరలా ఒకటి రోజు రెండు రోజులు అయిన తర్వాత కంపల్సరిగా ఒక రెండు ఇంచులు మూడు ఇంచుల నీళ్లు ఉండేటట్టు పెట్టుకోవాలి. తద్వారా ఆ కలుపు అనేది దాని యొక్క కలుపు మందు ప్రభావంతో ఆ కలుపు అనేది మెల్లగా మెల్లగా చనిపోవడం జరుగుతుంది. ఈ వర్షాకాలంలో ముఖ్యంగా కొద్దిగా స్ప్రెడర్ అనేది కలుపుకొని కూడా స్ప్రే చేస్తే మనకు అనుకోకుండా వర్షం పడినా కానీ ఒక టైం గ్యాప్ తక్కువ ఉన్నా కానీ పనిచేసే అవకాశం ఉంటుంది. అదేవిధంగా స్ప్రెడ్ కావడానికి కూడా ఉంటుంది. కాబట్టి కలుపు అనేది బాగా చనిపోవడం జరుగుతుంది. చాలా మంది రైతులు ఏం చేస్తారంటే ఈరోజు మందు పిచికారి చేస్తారు, రెండు రోజులు అయిన తర్వాత యూరియా వెళ్తారు. తద్వారా ఏమవుతుందంటే కలుపుకు మళ్ళీ నత్రజనిని అందించడం ద్వారా కలుపు పెరిగే అవకాశం ఉంటుంది. కావున రైతు సోదరులు ఒక మినిమం ఒక ఐదు రోజుల నుంచి వారం రోజుల వరకు ఎలాంటి ఎరువులు కానీ ఎలాంటి గంట గుళికలు కానీ మందులు కానీ చల్లకపోవడమే ఉత్తమం. ఒక ఐదు నుంచి ఏడు రోజుల గ్యాప్ మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలి. అదేవిధంగా పురుగు మందులు స్ప్రే చేసేటప్పుడు చూసుకుంటే పురుగు మందులు వచ్చేసి మనం స్ప్రే పురుగు మందులు కానీ ఏదైనా రోగం వచ్చిన తర్వాత జింకు లోపం కానీ స్ప్రే చేసుకుంటాము, దాన్ని దీంట్లో కలిపి వాడచ్చా అని చాలా మంది రైతులు అడగడం జరుగుతుంది. కానీ ఈ కలుపు మందులలో ఎటువంటి పురుగు మందులు కానీ శిలీంద్రనాశులు కానీ పోషక మైక్రోన్యూట్రియంట్స్ అస్సలు కలపరాదు. కలుపు మందును కలుపు మందు లాగానే పిచికారి చేయాలి. అదేవిధంగా ఏదన్నా ప్రాబ్లం ఉంటే దీనికి దానికి ఒక వన్ వీక్ ఒక వారం రోజుల గ్యాప్ ఇచ్చేసి అప్పుడు మనము ఆ పురుగు రోగం మందు అంటే మనకి ఏదైతే సమస్య ఉందో దానికి సంబంధించిన మందులు పిచికారి చేసుకోవాలి. ఈ పురుగు మందులు సహజంగా చాలా వరకు సింథటిక్ పైరిథ్రాయిడ్స్ అంటే సింథటిక్ పైరిథ్రాయిడ్ కేటగిరీకి చెందిన రసాయనాలు చాలా కొంతమందికి ఏమవుతుందంటే శరీరంపై పడ్డప్పుడు దురదేయడం, మండడం జరుగుతుంది.
అది కరెక్ట్ది కానీ.
కాబట్టి రైతులు గమనించాల్సింది ఏంటంటే ఈ ఈ సింథటిక్ పైరిథ్రాయిడ్ గల పురుగు మందులు స్ప్రే చేసుకున్నప్పుడు స్ప్రే చేసే వ్యక్తి ఆ కొబ్బరి నూనె కానీ నెయ్యి కానీ చేతులకు, కాళ్ళకు, ముఖానికి రాక్కొని ఆ మాస్క్గా మాస్క్ పెట్టుకోవడము, కళ్ళజోడు పెట్టుకోవడము, గ్లౌజెస్, ఈ ఇట్లాంటి జాగ్రత్తలు పాటించి స్ప్రే చేసుకోవాలి. లేకపోతే అది మానవుని శరీరంపై చాలా ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. సేమ్ అదేవిధంగా ఆ పురుగు మందులు స్ప్రే చేసేటప్పుడు కూడా ప్రధానంగా వరిలో మొయ్యి పురుగు, కాండం తొలుచు పురుగు సమస్య ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనము వాటర్ మొత్తం దాంట్లో కూడా సేమ్ వాటర్ మొత్తం తీసేసి ఆ స్ప్రే చేసినప్పుడే దాని ఫలితం అనేది ఎక్కువగా ఉంటుంది. జింక్ జింక్కు సంబంధించిన జింక్ సంబంధించిన న్యూట్రియంట్స్ స్ప్రే చేసుకోవాల్సి వచ్చినప్పుడు ఎక్కువ శాతం జింక్ ఆక్సైడ్ అనే దానికే ప్రిఫరెన్స్ ఇస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే జింక్ ఆక్సైడ్ అనేది త్వరగా అన్ని మందులతో కలిసిపోతుంది. అదేవిధంగా మనము మన వరి పంటలో మన ఎరువులు ఎరువులు కానీ సూక్ష్మ పోషకాలు, మైక్రోన్యూట్రియంట్స్.